నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. నిన్న బీఆర్ఎస్ పార్టీ 25 years anniversary రజతోత్సవ వేడుకలు జరిగినాయి. వరంగల్ ఎల్కతుర్తి మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సో అనుకున్న విధంగానే బీఆర్ఎస్ పబ్లిక్ని మొబిలైజ్ చేయడంలో సక్సెస్ఫుల్ అయింది. ప్రోగ్రాం కూడా పబ్లిక్తో ఫుల్గా సందడి సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. కానీ ఇందులో ప్రజలు ఎంతమందికి వస్తున్నారు, ఎంతమంది ప్రజలు వాలంటరీగా వస్తున్నారంటే 10 to 15% రావాలనుకొని స్వచ్ఛందంగా అభిమానంతో కేసీఆర్ బీఆర్ఎస్పై ఒక ప్రేమభావంతో వచ్చిన వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళందరినీ రాజకీయ నాయకులు మొబిలైజ్ చేస్తారు, అందరూ తెలిసిన విషయం. నిన్న కేసీఆర్ ఏం మాట్లాడినాడు? నార్మల్గా బీఆర్ఎస్ 25వ రజతోత్సవ వేడుక సిల్వర్ జూబ్లీ ఈవెంట్ అన్నప్పుడు ఖచ్చితంగా 2001లో పార్టీ పెట్టినప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, పార్టీ పెట్టినప్పుడు ఎవరెవరు తనకు సహకరించారు, కొండా లక్ష్మణ్ బాబుజీ, ప్రొఫెసర్ జయశంకర్, ఆ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది తెలంగాణ యువత అమరులైనారు, అసువులు బాసినారు, వాళ్ళందరినీ గుర్తు చేసుకునే అవసరం ఉంది. కానీ ఈ మూడు కూడా కేసీఆర్ ఎక్కడ కూడా చేయలేదు. కొండా లక్ష్మణ్ బాబుజీ పేరు చెప్పలేదు. కొండా లక్ష్మణ్ బాబుజీ కేసీఆర్కి పార్టీ ఆఫీస్ లేకపోతే తన సొంత ఇంటిని ఇచ్చినటువంటి బీసీ బిడ్డ. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ కోసం ఎప్పుడు కేసీఆర్ వెంటే అహర్నిశలు కూడా ఉన్నారు. వాళ్ళ ఇద్దరు పేర్లు కూడా ఎత్తలేదు. ఇక అమరవీరుల స్తూపం, తెలంగాణ తల్లికి నమస్కారం, ఇవన్నీ కూడా పార్టీకి సంబంధించినటువంటి ప్రోటోకాల్. కానీ ఎక్కడ కూడా అమరవీరుల గురించి మాట్లాడలేదు. అసలు బీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి కారణాలు, పెట్టిన తర్వాత ఏ విధంగా ఉండే, ఆ పార్టీకి ఇప్పటివరకు కష్టపడ్డ నాయకుల గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. మొత్తం కూడా ఈ బీఆర్ఎస్ ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అన్నప్పుడు ఆ పార్టీ కోసం ఖచ్చితంగా మాట్లాడాలి. ఒక 10-20% ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, అలాంటి కార్యక్రమాలు చేయొచ్చు. కానీ మొత్తం కూడా తన ఎజెండా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, కాంగ్రెస్ పార్టీ పథకాలను విమర్శించడం, తాను ఉన్నప్పుడు రాష్ట్రం బాగుండే, ఇప్పుడు రాష్ట్రం బాగలేదు, ఏం పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, బీజేపీ గురించి కూడా బాగా మాట్లాడినాడు. కేసీఆర్ స్పీచ్లో బాగా నచ్చిన అంశం ఏంటంటే ఆపరేషన్ కగార్కి సంబంధించి ఛత్తీస్గఢ్లో యువకులపై, గిరిజనులపై భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మారణకాండాన్ని ఆపాలి, శాంతియుత చర్చలు జరపాలని కేసీఆర్ మాట్లాడడం జరిగింది. అదొకటి ఒక మంచి పాయింట్గా అనిపించింది. దీనికోసం అంటే ఒక జాతీయకు సంబంధించి, ఒక దేశ సమస్యకు సంబంధించి బీజేపీ పైన మాట్లాడినాడు. కానీ బీజేపీ ఇంతవరకు ఏం చేయలేదు. ఈ 11 ఏళ్లలో 11 పైసలు కూడా బీజేపీ ఇవ్వలేదు.
ఒక ప్రాజెక్టు కూడా జాతీయ హోదా కల్పించలేదని కేసీఆర్ మాట్లాడినాడు. సో 10 సంవత్సరాలు మీరే కదా ప్రభుత్వంలో ఉంది, కేసీఆర్ కదా 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంది, ఎందుకు కేంద్రం మెడలు వంచి అనుకున్నవి సాధించలేకపోయారు? ఇక్కడ కేసీఆర్ చాతగానితనం కూడా జనం చూస్తారు కదా. కేవలం బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వమైన నింద మోపితే 10 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రిగా ఉండి బీజేపీతో అంతగానం ఉన్న మీరు మరి ఏం ఎందుకు చేయించుకోలేదని ప్రజలు కూడా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ని, దేశంలో బీజేపీని ఒక బూచిగా విలన్గా చూపే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం విలనే కాదు, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి నెంబర్ 1 విలన్ అంటూ కేసీఆర్ మాట్లాడడం. సో కేసీఆర్ ఆ మాటల్లో కూడా పసలేనట్టు అనిపించింది. ఒకప్పుడు కేసీఆర్ మాట్లాడుతుంటే తన సామెతలు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది. కానీ నిన్న కేసీఆర్ ఆ సామెతలు చెప్తుంటే మరి జనాలకు రొటీన్ అనిపించిందా లేదా కేసీఆర్లో ఆ చెప్పే ఏదైతే మాటల్లో పసలేదా అనే ఒక డౌట్ కలిగింది. చాలా ఇంట్రెస్టింగ్ అయితే అస్సలు లేదు కేసీఆర్ స్పీచ్. పైగా నిన్న సభకి వెళ్ళిన వాళ్ళు, సభని చూసిన వాళ్ళు, సభని మొత్తం కూడా ముందు నుంచి చూసిన వాళ్ళకు ఒక క్లారిటీ మాత్రం వస్తుంది. ఈ సభకి సంబంధించి ఒకటి 25 సంవత్సరాల సెలబ్రేషన్సే కాదు, తన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అధినేత కానీ ఒకవేళ భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రిగా కేటీఆర్ అవుతాడనే ఒక అంశాన్ని కేసీఆర్ మాత్రం చెప్పడం జరిగింది. ఎక్కడ చూసినా కేసీఆర్ కేటీఆర్ కటౌట్లే. హరీష్ రావు నామరూపాలు లేకుండా పోయింది, హరీష్ రావుకు ఒక వాల్యూ కూడా లేకుండా పోయింది, ఒక ప్రోటోకాల్ కూడా లేదు. పైగా హరీష్ రావుని పక్కన పెట్టినట్టు కూడా అనిపించింది. దానికి ఇది బీఆర్ఎస్కి సంబంధించి ఒక సభ సక్సెస్ అయినప్పటికీ కూడా అదేదో ఆపరేషన్ సక్సెస్ఫుల్ పేషెంట్ డెడ్ అనే విధంగా సభ అయితే సక్సెస్ అయింది, కానీ దానివల్ల బీఆర్ఎస్కి కానీ లేదా బీఆర్ఎస్కి రాబోయే ఎన్నికల్లో కానీ ఈ సభ ప్లస్ అయ్యే అవకాశం అయితే లేదు. సభ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, కేసీఆర్ మాట్లాడడంపై చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, కానీ ఏవి కూడా లేవు. కానీ కేసీఆర్ ఇంకా ఈగోకి వెళ్తుండు అనేది ఈ సభ చూస్తే మనకి ఇట్టే అర్థమైపోతుంది. కేసీఆర్ మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు చెప్పకుండా ఆయన వేసిన పథకాలు, ఉచిత బస్సు ఇచ్చినారు, జుట్లు పట్టుకొని కొట్లాడుతున్నారు, ఎవడీమన్నాడు ఉచిత బస్సు అనే విధంగా కేసీఆర్ మాట్లాడడం, ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు తీయకుండా విమర్శించడం కేసీఆర్ స్టైల్ని మరోసారి నిరూపించారు. కానీ ఇలా ఒక ముఖ్యమంత్రి గురించి పేరు తీయకపోవడం కావాలనే ఒక స్ట్రాటజీ ప్రకారమే కేసీఆర్ పేరు తీయలేదు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసే ఇష్టం లేదు, అందుకే అసెంబ్లీకి కూడా రావట్లేదు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగానే కేసీఆర్ చూడట్లేదు అనేది ఇట్టే అర్థమైపోతుంది. సో అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు సైతం అపాయింట్మెంట్ ఇవ్వని కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కూడా కేసీఆర్ ఒక ముఖ్యమంత్రి పేరు తీయకపోవడం గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోకి రాకపోవడం, మరోవైపు ముఖ్యమంత్రి పేరును కూడా తీయడం కేసీఆర్కి ఇష్టం లేదు. కేసీఆర్ ఈగో మరోసారి బహిర్గతం అయింది, అంతా స్వార్థపరుడు కేసీఆర్ అనే విధంగా కేసీఆర్ మాటలు నిన్న అర్థమైంది. సో మొత్తానికి కేసీఆర్కి సంబంధించి ఆయన మాట్లాడే విధానం ఆ సభకు వెళ్ళినా కానీ లేదా కేసీఆర్ ఫాలోవర్స్కి నచ్చినా కూడా బయటకు మాత్రం కేసీఆర్ హుందాతనంగా వ్యవహరించలేదు. తనకు చిన్నవాడైనా లేకపోతే అంత అనుభవం లేకున్నా రాజకీయ ప్రత్యర్థి అయినా ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి ఆ చైర్ని ఖచ్చితంగా గౌరవించాలి, ఆ చైర్కి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థి కొడుకు, చిన్నవాడు కొడుకు వయసు కలిగిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు ఆ వాల్యూ ఆ విధంగానే ఇవ్వడం జరిగింది. విమర్శించడమే ముఖ్యమంత్రికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వవలసిందే. కానీ ఇక్కడ కేసీఆర్ ఆ ఇవ్వడంలో మా ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడే విధానంలో ఒక ముఖ్యమంత్రిని ఎక్కడా లెక్క చేయకుండా కేసీఆర్ మాట్లాడిన తీరు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. పైగా కేసీఆర్ మాట్లాడుతూ ఏం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా కూడా మంచి చేస్తుంది, కొన్ని చెప్పిన పనులు చెయ్యవు. సో రాజకీయాల్లో కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు డెవలప్ చేస్తేనే వ్యవస్థ సొసైటీ వరకు వచ్చింది. కేసీఆర్ హయాంలో మంచి పథకాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన హయాంలో కూడా మంచి పథకాలు కొన్ని కొనసాగుతున్నాయి. కాకపోతే వాళ్ళు చెప్పిన హామీలు అన్నీ నెరవేర్చలేకపోతున్నారు. ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము, బడ్జెట్ లేదు అనే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. కానీ కేసీఆర్ నా హయాంలో బాగుండే, నేను ఇచ్చిన హామీలన్నీ అమలు చేసినాను, కానీ రేవంత్ రెడ్డి ఏం చేయట్లేదు అనే విధంగా కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఒకసారి హామీల విషయానికి వస్తే కేసీఆర్ ఇచ్చిన మాటలు హామీలు ఒకసారి మాట్లాడుకుంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మొట్టమొదటిది దళితుడు ముఖ్యమంత్రి అవుతాడన్నాడు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక హామీలు గంగలో కలిసిపోయినాయి. సో రేవంత్ రెడ్డి కూడా ఆయన ప్రభుత్వంలోకి రావడానికి 6 గ్యారంటీలు కాక అనేక హామీలు కొన్ని ఇవ్వడం జరిగింది. ఫ్రీ స్కూటీ అని, తులం బంగారం అని, ఇలాంటి కొన్ని హామీలు ఇచ్చినారు. మొత్తానికి అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తాం, విడతల వారీగా అమలు చేస్తామంటున్నాడు. సో కేసీఆర్ ఏమో తన హయాంలో బంగారు తెలంగాణ ఉండే, ఇప్పుడు ఏం లేకుండా పోయింది, తెలంగాణ దీనస్థితిలో ఉన్నట్టుగా కేసీఆర్ మాట్లాడడం జరిగింది. ఇక ఇక్కడ స్ట్రాటజీ ప్రకారం అయితే ఈ సభ నడపడం జరిగింది. ఒకవైపు కేటీఆర్ని రాజుగా పట్టాభిషేకం చేయడం ఒకవైపు అయితే, ఇంకోటి కేసీఆర్ ఒక్కడే మాట్లాడడం, కేసీఆరే ఒక ప్రజల్లోకి కానీ లేకపోతే మీడియాలో చూసే వాళ్ళందరికీ కూడా కేసీఆర్ ఒక్కడే కనబడాలి, కేసీఆర్ మాటలే వినబడాలి అనే విధంగా కేసీఆర్ స్ట్రాటజీ ఉంది. సో ఇద్దరు ముగ్గురు లేదా మాజీ మంత్రులు ఎవరైనా మాట్లాడినా కూడా కేసీఆర్ మాట్లాడింది పెద్దగా ప్రజల్లోకి పోదు కాబట్టి కేసీఆరే మాట్లాడడం జరిగింది. ఏ వీడియో ఓపెన్ చేసినా యూట్యూబ్లో ఏ రజతోత్సవ వేడుక చూసినా కూడా కేసీఆర్ మాటలే కనబడాలనే విధంగా ఒక స్ట్రాటజీ ప్రకారంగానే నిన్న రజతోత్సవ వేడుక అయితే నిర్వహించడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.